Hi friends, welcome to our channel Jai Hind Bharathi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే చాలా బాగున్నాను. మీకైతే ఇప్పుడు ఒక టిప్ చెప్పబోతున్నానండి. మన ఇళ్ళల్లో అందరు అందరి దగ్గర రాగి పాత్రలు అనేవి ఉంటాయి. రాగి చెంబు కానీ, రాగి బిందె కానీ ఏవైనా సరే వాటిని వాడటం ఒక ఎత్తు అయితే వాటిని క్లీన్ చేసుకోవడం మరో ఎత్తు అండి. ఒక్కరోజు తోమకపోయినా మరుసటి రోజుకి అవి చాలా చండాలంగా తయారవుతాయి. చూడ్డానికి ఎన్ని డేస్ నుంచి వాటిని తోమకుండా పెట్టేశారో అన్నట్టు ఉంటుంది. చాలా మనకే చూడ్డానికి ఇబ్బందిగా ఉంటుంది. సో దానికోసం నేనైతే ఒక టిప్ తీసుకొని వచ్చానండి, ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలి అని. ఇది మీ అందరికీ తెలిసే ఉండొచ్చు. రాగి పాత్రలనే కాకుండా ఇత్తడి పాత్రలను కూడా ఏ విధంగా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. చూసారు కదండి ముందు ఎలా నీట్గా లేకుండా ఉన్నాయో. నేను క్లీన్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా తయారయ్యాయో. కొత్తవి కొన్నామా అన్నట్టు ఉంటుందండి. రాగి పాత్రలు అయితే చాలా నీట్గా అవుతాయి. ఇత్తడి పాత్రలను కొంచెం ఎక్కువసేపు రుద్దాల్సి ఉంటుందండి, అంతే. అయితే వీటి కోసం మనము చింతపండులో నానేయడం, ఓవర్ నైట్ నానేసి చేసేవాళ్ళండి పూర్వకాలంలో. వాటిని కానీ లేదంటే పీతాంబర్ని కానీ యూజ్ చేసేవాళ్ళండి. ఇప్పుడు వా వాటిని వాడాల్సిన అవసరం అయితే మనకు లేదు. ఈ ఒక్క పౌడర్ను చేసి పెట్టుకున్నామంటే మనకు దగ్గర దగ్గర త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ వరకు అయితే వస్తుందండి. అంటే మీరు ఎంత క్వాంటిటీలో చేసుకుంటే దాన్ని బట్టి ఇదైతే వస్తుంది. ఫస్ట్ మనము రాగి పాత్రలను అయితే తీసుకొని వాటిపైన కొద్దిగా వాటర్ జీలకరించి కొద్దిగా ఈ పొడినైతే తీసుకొని రుద్దాలండి. మీరు రుద్దుతుంటేనే మీకు అది మురికంతా పోయినట్టు కొత్త వాటిగా మెరుస్తున్నట్టు తెలుస్తుంది చూడండి. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే మీకు తెలిసిపోతుంది. అయితే నేను ఉత్త చేతులతోటే చేసుకున్నానండి. మీరు కావాలంటే మన కొబ్బరి పీచు ఉంటుంది కదండి, కొబ్బరి పైన ఉండే లేయర్ లాగా ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని దాంతో ఈ పొడిని అద్దుకొని అయితే రుద్దితే చాలా ఈజీగా స్క్రబ్ అయిపోతుందండి. చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది కూడా. నా దగ్గర అయితే ఇప్పుడు ప్రజెంట్ అవైలబుల్గా లేదు కాబట్టి నేను హ్యాండ్స్ తోటే మొత్తం క్లీన్ చేస్తున్నాను చూడండి. పైన క్లీన్ చేసిన తర్వాత లోపల ఏ విధంగా ఉంది, పైనకి లోపలికి డిఫరెన్స్ అయితే మీకు తెలిసిపోతుంది. ఇంతకు ముందు దానికి దీనికి తేడా అయితే తెలుస్తుంది అండి. చాలా అంటే చాలా నీట్గా వితిన్ ఫైవ్ మినిట్స్లో మనమైతే వీటిని చేసేసుకోవచ్చు. బాగా చక్కగా నీట్గా అయిపోతాయండి. మనకు పెద్దగా టైం అయితే పట్టదు. మనకు దేవుడి సామాన్లు మొత్తం వీటితో అయితే పూజా సామాగ్రి మొత్తం క్లీన్ అయితే చేసుకోవచ్చు. రాగి పాత్రలనే కాకుండా మనము ఇత్తడి పాత్రలను కూడా దీంతో క్లీన్ చేసుకోవచ్చు. మీకు డిఫరెన్సెస్ అయితే తెలుస్తుంది చూడండి. ఇంతకుముందు ఆ పాత్ర అయితే ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉంది అనేది మీకు క్లియర్గా కనిపిస్తుంది. చూడండి ఎంత బాగా చక్కగా నీట్గా అయిపోయిందో. మీరు కూడా ఇది తయారు చేసుకోవాలంటే వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి. మన కర్మ ఎట్లుంటుందంటే మనం వీడియో తీస్తున్నప్పుడే ప్రతిసారి కరెంట్ అయితే పోతుందండి. ఇప్పుడు కూడా కరెంట్ పోయింది. సో బయటకు వచ్చి అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇదైతే రాగి గ్లాస్ అండి. నేను చాలా డేస్ నుంచి వాడకుండా పైన పెట్టేశాను. చాలా డేస్ అయిపోతుంది దీన్ని వాడక. సో ఇప్పుడు చూద్దాము క్లీన్ చేసి మీకు చూపిద్దామని. నాకు నేను దగ్గర దగ్గర దీన్ని వాడబట్టి సిక్స్ సెవెన్ మంత్స్ పైనే అవుతుందండి. నాకు సడన్గా ఈరోజు గుర్తుకొచ్చింది, అరే మీకు ఒకసారి చూపిస్తే బాగుంటుందని. అందుకే మీకు చూపించడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నానండి. మీకు గనక ఇలాంటి వీడియోస్ ఇంకా టిప్స్ ఏమైనా కావాలి అంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఖచ్చితంగా మీకోసం వీడియోస్ అయితే చేస్తాను. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ అండి, చాలా కష్టపడి వీడియోస్ అయితే తీస్తున్నాను, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలా చూసి వెళ్ళిపోకపోతే ఒక లైక్ కొట్టచ్చు కదండి, చాలా బూస్టింగ్గా ఉంటుంది. అంటే మేము చేసే వీడియో మీకు నచ్చుతుంది అని మాకు అర్థమవుతుంది కాబట్టి ఒక లైక్ చేయండి. కింద ఉన్న నోటిఫికేషన్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. నేను వీడియో పెట్టంగానే మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది కాబట్టి తప్పకుండా నోటిఫికేషన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ ఉంటుంది కదండి, దాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. Thank you for watching అండి. మీరు ఇంతసేపు చూస్తున్నారంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను ఇప్పటివరకు అయితే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేసుకుంటూ వచ్చానండి. మీకు దీంట్లో ఏ వీడియోస్ అయితే ఎక్కువగా నచ్చాయో కామెంట్ చేయండి. అంటే ఫర్దర్గా నేను ఏ వీడియోస్ అయితే చేస్తే మీకు నచ్చుతుందో, ఏ వీడియోస్ అయితే బాగా మంచిగా అనిపిస్తున్నాయో మీకు కామెంట్ రూపంలో అయితే చెప్పండి. నేను వాటిపైన ఇంకొన్ని వీడియోస్ అయితే చేస్తాను. అంటే ఫుడ్డింగ్ ఫుడ్ వ్లాగ్స్ కానీ, లేకపోతే శారీస్ కానీ, ఏదైనా సరే మీకు ఏది నచ్చితే దాని మీద వీడియోస్ అయితే ఫర్దర్గా వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. చూడండి, నేను ఇత్తడి దాన్ని అయితే బాగా కడుగుతున్నాను. అయితే వీటికి కొద్దిగా రుద్ది కడగాల్సి అయితే ఉంటుందండి, కానీ నీట్గా అవుతుంది. ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు మళ్ళీ మనము రాగి వాటిని అయితే క్లీన్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు, నీట్గానే ఉంటాయి. అదే మనం వేరే వాటిని యూజ్ చేస్తే నెక్స్ట్ డే వరకు మళ్ళీ క్లీన్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుందండి. ఈ పొడినైతే మనం చేసి పెట్టుకుంటే నియర్లీ మనకు ఫోర్ టు ఫైవ్ మంత్స్ వరకు అయితే వస్తుందండి. మీరు చూస్తున్నారు కదా, నేను ఎంత అంటే ఎంత కొద్దిగా తీసుకుంటున్నానో కూడా చూపిస్తూ చేస్తున్నాను. కాబట్టి ఇది ఒక్కసారి మీరు చేసి పెట్టుకుంటే మీకైతే ఏమి ఇబ్బంది అంటూ ఉండదు. మీరు ఇంకా పీతాంబరి కానీ చింతపండుని కానీ యూజ్ చేసే పని అయితే అస్సలు ఉండదండి. ఖచ్చితంగా మీకు ఈ టిప్ అయితే చాలా యూజ్ అవుతుంది. దేవుడి దగ్గర పెట్టే దీపం కూడా చాలా బాగా నీట్గా అవుతుందండి. బ్లాక్గా అయిపోయింది కూడా నీట్గా అవుతుంది. కాకపోతే మనము ఒకసారి కాకుండా ఈ పొడినైతే అంటే వారంలో రెండు మూడు సార్లు యూజ్ చేయడం వల్ల అవైతే బ్లాక్గా ఉండేవైతే పోతుందండి, ఒకేసారికి అయితే పోదు. నేను ఆ వీడియో అయితే ఆ వీడియో క్లిప్ అయితే యాడ్ చేయలేదు. అయితే మీరైతే ఒకవేళ బ్లాక్గా ఉంది, ఆయిల్ ఎంత కారింది ఏదైనా ఉంటే ఖచ్చితంగా వీక్లీ టూ టైమ్స్ అయితే యూజ్ చేయండి. ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. నేనైతే దీన్ని రెగ్యులర్గా యూజ్ చేస్తున్నాను సిక్స్ మంత్స్ నుంచి. కాబట్టి మీరు కూడా యూజ్ చేసి రిజల్ట్ ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. నాకు తెలిసినంత వరకు అయితే చాలా చక్కగా ఇది వర్క్ అయితే అవుతుంది, చాలా నీట్గా అవుతుంది. చూస్తున్నారు కదా, మనము స్క్రబ్ చేస్తున్నప్పుడే మనకు తెలిసిపోతుంది, అంటే ఆ కలర్ అనేది డిఫరెన్స్ అనేది మనకు తెలుస్తుందండి. సో మనము వీటిని ఏ విధంగా యూజ్ చేసుకోవాలి, ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది నేనైతే చెప్తాను చూడండి. ఎప్పుడైనా సరే మనము రాగి పాత్రలను కడిగిన వెంబడే ఒక పొడి క్లాత్ అయితే తీసుకొని నీట్గా శుభ్రంగా తుడిచైతే పెట్టుకోవాలండి. ఆ వాటర్ మరకలు అనేవి ఉంటే మళ్ళీ కలర్ అనేది చేంజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి దీన్ని నీట్గా మనము తుడిచి పెట్టుకోవాలి. తుడిచిపెట్టుకోవడం వల్ల మనకు కలర్ షేడ్ అయితే అవ్వదు. అప్పటి నుంచి సోదే చెప్తున్నావాక, అసలు మ్యాటర్ చెప్పు, అసలు ఈ పొడి ఏ విధంగా చేసుకున్నావు అని మీకు ఇంటెన్షన్ అయితే నాకు అర్థమైందండి. అయితే ఒక ఇటుకను హాఫ్ ఇటుకను అయితే తీసుకోండి. దాన్ని బాగా నూరి అంటే బాగా దంచుకొని దాంట్లో నిమ్ముప్పు అని సూపర్ మార్కెట్లో కానీ ఏ షాప్లోనైనా దొరుకుతుందండి. దాన్ని ఒక స్పూన్ వేసుకొని దాన్ని కూడా కలుపుకొని దంచుకోండి. బాగా దంచుకున్న పొడిని జల్లెడతో జల్లించుకొని పెట్టుకోండి. దాంట్లో ఒక స్పూను మన సర్ఫ్ ఏదైనా సరే మీరు యూజ్ చేసే సర్ఫ్ అయితే యాడ్ చేసుకొని కలిపి ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చండి. మనకు త్రీ ఫోర్ మంత్స్ వరకు ఉంటుంది.